శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. రేపు జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ బుధవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అదేవిధంగా రేపటి రోజున ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అనేటటువంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశిచక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే, రేపటి రోజున మీరు ఏ పనులు చేయాలి అనుకున్నా కూడా మీరు సమయానికే మొదలుపెట్టి విజయవంతంగా పూర్తి చేస్తారు. మీరు చేస్తున్న పనుల ద్వారా పది మంది మిమ్మల్ని మెచ్చుకుంటారు. తద్వారా మీకు ఎంతో ఆనందం కలుగుతుంది. రేపటి రోజున మీరు కార్యసాధకులుగా గుర్తింపును సంపాదించుకుంటారు. అందరినీ ఆకట్టుకునేటటువంటి విధంగా రేపటి రోజు అనేది కనిపిస్తోంది. మీ ప్రవర్తన అందరినీ మెచ్చుకునే విధంగా ఉంటుంది. మీ చార్మింగ్ ప్రవర్తన అందరినీ అట్రాక్ట్ చేస్తుంది. ఈ రాశి జాతకులు ఏ రంగంలో ఉన్నవాళ్ళు అయినా సరే వృత్తిపరంగా, వ్యాపార పరంగా అననుకూల పరిస్థితులను కూడా అనుకూలంగా మలుచుకుంటారు. ఇక సినిమా, టీవీ, సోషల్ మీడియా రంగానికి చెందిన వాళ్లకు రేపటి రోజున నూతన అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఇక మీకు రేపటి రోజున యోగవంతమైనటువంటి జీవితం గడపబోతూ ఉన్నారు. మీకు మీరే సాటి, మీకెవరు లేరు పోటీ అనేటటువంటి తత్వంతో రేపటి రోజున ప్రవర్తిస్తారు. ఇక అప్పులకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఏవైతే పడుతున్నారో వాటి నుండి మీరు బయటపడతారు. ఆదాయానికి సంబంధించినటువంటి పనులను మీరు రేపటి రోజున మొదలు పెడతారు. ఆదాయపరంగా మీకు రేపటి రోజున అనుకూలత పెరగబోతూ ఉంది. ఏ ప్రయత్నం మొదలుపెట్టినా కూడా సఫలీకృతం అవుతుంది. ఆదాయ మార్పు ప్రయత్నాలన్నీ కూడా ఇప్పుడు అనుకూలించబోతూ ఉన్నాయి. ప్రతి అంశంలో కూడా మీరు ముందు ఉంటారు. కోర్టు పరమైన వ్యవహారాలు ఏవైతే చేస్తున్నారో అవన్నీ కూడా ఇప్పుడు అనుకూలించేటటువంటి విధంగా ఉండబోతూ ఉన్నాయి. ఇక ఆరోగ్యపరమైనటువంటి స్థితిలో కూడా మీరు లాభదాయకంగానే అనుకూల శుభ పరిణామాలను చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వృత్తి ఉద్యోగపరమైనటువంటి పనులలో కూడా సఖ్యత అనేది కనిపిస్తోంది. తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు మీరు పొందుతారు. ఇక ఇబ్బందికరమైనటువంటి అంశాల నుండి కూడా మీరు బయటపడతారు. విద్యార్థులకు విద్య జీవితంలో పోటీతత్వం అనేది బాగా పెరుగుతుంది. పోటీగా మీరు మీ తోటి విద్యార్థులతో కలిసి చదువుకుంటారు. మీరైతే మీ చదువులలో ముందు ఉంటారు.
వ్యాపారులకు రేపటి రోజున యథావిధిగానే సాగుతుంది. మీ యొక్క వ్యాపారం అనేది అనుకూలంగా మారుతుంది. ఎటువంటి ఇబ్బంది పరిస్థితులు అనేవి కనిపించటం లేదు. రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంది. సంఘంలో పలుకుబడి పెరుగుతుంది. తద్వారా మీరు కోరిన విధంగా మీకు రేపటి రోజున పనులు అనేవి జరుగుతాయి. ఇక ప్రధానంగా నిరుద్యోగస్తులకు కూడా ఉద్యోగపరంగా అవకాశాలు అనేవి ఉండబోతూ ఉన్నాయి. మీరు కోరుకునే ఉద్యోగం అయితే మీకు లభించే అవకాశం కనిపిస్తోంది. మీ ప్రయత్నాలను మాత్రం ఆపకూడదు. ఇక కుంభరాశి జాతకులు రేపటి రోజున మరిన్ని శుభ ఫలితాలు మీరు పొందడం కోసం లక్ష్మీదేవి ఆలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని కనకధార స్తోత్రం పఠించినట్లయితే శుభాలు చేకూరుతాయి.